2024 ఎలక్షన్స్‌లో టీడీపీకి భారీ ఘన విజయమే సాధించింది. అయితే ప్రజలు టీడీపీకి ఇంత భారీ స్థాయిలో ఘన విజయం ఇచ్చినప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? అభివృద్ధి చేయాలి. ఏదైతే రాజధాని అభివృద్ధి చేయాలో, పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావాలా, ఆ విధంగా కొనసాగాలే గానీ దాడులు, హింసాకాండలు ఏదైతే బీహార్ తరహాలో ఆంధ్రప్రదేశ్‌ని మళ్ళీ రౌడీజానికి ఉసిగొల్పేగా తయారవుతున్నారు తప్ప మరొకటి లేనే లేదని స్పష్టంగా అర్థమైపోయింది. అటు పక్క చూస్తుంటే నాయకుల మీద దాడులు జరగడము, తర్వాత కార్యకర్తల మీద దాడులు చేద్దాం, ఎవరైతే వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళ మీద దాడులు చేయడము. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే అసలు ఇది దారుణాతి దారుణం ఏంటంటే వైఎస్ఆర్ విగ్రహాల మీద ఏదైతే పెట్రోల్ పోసి తగలబెట్టడము, బ్లాక్ రంగు పోయడము ఎంత దారుణం. సరే మొన్నటిదాకంటే ఫస్ట్ గెలిచిన రోజంటే వైఎస్ఆర్ విగ్రహం మీద తెలుగుదేశం కండవ కప్పి ఏదో తెలుగుదేశం ఆహ్వానించినట్టుగా చేశారు. ఓకే సరే వాళ్ళకొక ఇది అనిపించింది. కానీ నిన్న ఏదైతే ప్రకాశం జిల్లా దర్శి మండలం రాజంపల్లి గ్రామంలో వైఎస్ఆర్ విగ్రహం మీద మొత్తం కిరసనాయిల్ పెట్రోల్ పోసి తగలబట్టే విధంగా దారుణంగా అంటే దారుణంగా. దీన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని సైకో సైకో అనేవాళ్ళు. ఇప్పుడు సైకో ఎవరో ఇప్పుడు అర్థమవుతుంది. పరిపాలన ఉన్నప్పుడు విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని విపరీతంగా విమర్శించారు. అయిపోయింది. ఇప్పుడు సైకోల్లాగా, రౌడీయిజంలాగా, గూండాల్లాగా తయారయ్యి అసలు కార్యకర్తల మీద దాడులు చేయడం, నాయకుల మీద దాడులు చేయడము, ఎవరైతే స్టిక్కర్ ఏదైతే వెహికల్ మీద ఏదైతే స్టిక్కర్ జగన్ స్టిక్కర్ కనపరిచిన దాడులు చేయడము ఎంత దారుణం అసలు. ఇదే ఆ లోకేష్ బాబు గారు 100 రోజుల్లో 100 కంపెనీలు తీసుకొచ్చి చూపిస్తాను, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో తీసుకుపోతాను అనేది ఇదే. ఈ తరహాలో నేనైతే ఇప్పటివరకు చూడలే. 2000 సంవత్సరం నుంచి 2024, ఇప్పుడు 2024లో ఏ చదువుకున్న వ్యక్తి కానీ ఎవరు ఇలాంటివి ఎవరు ఆహ్వానించరు. అభివృద్ధి ప్రాంతంలో అభివృద్ధికి కోరుకుంటారు కానీ ఇలాంటి దాడులు చేయడము, నరకడము, చంపడము, ఒకరి మీద ఒకరు విద్వేషం చేసుకోవడము, అసలు ఇవన్నీ ఇప్పటివరకు ఏ పార్టీలో చూడలే నేనైతే. టీడీపీ పార్టీ గెలిచి 1-2 రోజుల్లోనే విపరీతంగా దాడులు కొనసాగడం ఇది దారుణం అంటే దారుణం అని. పైపెచ్చు నారా చంద్రబాబు నాయుడు గారే నిన్న ఒక ట్వీట్ చేశారు. ఏమని? వైసీపీ కార్యకర్తలు ఉసిగొలుపుతున్నారు, వైసీపీ నాయకులు ఉసిగొలుపుతున్నారు, టీడీపీ కార్యకర్తలు కొంచెం సమయం పాటించి కొంచెం సమయంగా ఉండాలని. అసలు దాడి చేస్తుంది కళ్ళారా కనిపిస్తుంది కదా, వీడియోలతో సహా కనిపిస్తుంది కదా, ఎవరు దాడులు చేస్తున్నారు, ఎవరు కొట్టించుకుంటున్నారు, ఎవరు చచ్చిపోతున్నారని. మీరు చేసే టార్చర్లకి ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు కానీ చనిపోయారు, వైసీపీ కార్యకర్తలు. ఇంత దారుణంగా గతంలో ఇదే వైసీపీ పార్టీ ఉంది. వైసీపీ పార్టీ పరిపాలించినప్పుడు ఎంత దారుణంగా వ్యవహరించారా?
ఇదైతే దారుణం. ఇది సైకో సైకో అంటారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో ఎవరనేది ఇప్పుడు ప్రజలకు అర్థమైపోయింది. నారా లోకేష్ బాబు గారు మేము అభివృద్ధి చేస్తాం, 100 రోజుల్లో 100 కంపెనీలు తీసుకొస్తాం, ఆంధ్రప్రదేశ్ని ప్రపంచం పటంలోకి తీసుకుపోతాం అన్నారు. కానీ అందరు నమ్మారు. కానీ ఇంత దారుణంగా ఎవరించి రోడ్ల మీద తిరుగుతుంటే రోడ్ల మీద కర్రలు కత్తులు తీసుకొని రౌడీజం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఎవరు ఒప్పుకోరు. చదువుకున్న వ్యక్తులు ఇలా చేస్తే కరెక్ట్ కానే కాదు. ఇది ఎవరు అంటే గతంలో ఎప్పుడో రాయలసీమలో జరిగినాయి అని అనుకున్నారు, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గంలో జరుగుతుందంటే దారుణంగానే ఖండించాలి. ఎందుకంటే వైఎస్ఆర్ విగ్రహాలు ఏం చేశాయి? అసలు వైఎస్ఆర్ విగ్రహాలను తగలబెడుతున్నారంటే అంత మహానుభావుడు అతను. వైఎస్ రాజశేఖర రెడ్డి మన రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఎంతో మేలు చేశారు. అట్టాడి వ్యక్తి మీద ఎంత ద్వేషం పెంచుకున్నారంటే చూడండి. గతంలో వైసీపీ పార్టీ ఉన్నప్పుడు ఒక్క ఎన్టీఆర్ విగ్రహానికి ఒక్కటి కానీ ఏ రోజు దాడులు జరిగింది లేదు. కానీ ఇప్పుడు టీడీపీ వచ్చినప్పుడు ఎంత దారుణంగా జరుగుతుందంటే ఒకసారి చూసి కనీసం ఇట్టడి సంఘటనలు జరుగుతుంది ఖండించే వాళ్ళు లేకుండా పోయారు చూడు, అది దారుణమైనది.